ప్రభుత్వం 42% కోసం ఇలా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తుందో ఆ రిజర్వేషన్ ప్రక్రియ ఇప్పుడు చివరి దశకు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర అక్కడ ఉంది, ఇంకా అది పార్లమెంట్లో పెట్టలేదు. పార్లమెంట్లో పెట్టిన తర్వాత దాన్ని 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్. 42% రిజర్వేషన్కు చట్టబద్ధత వస్తుందని చెప్పి ఆర్డినెన్స్ తోటి కొన్ని ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని 42% రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్రంలో మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నాం. ఇవాళ తెలంగాణలో సామాజిక న్యాయం తీసుకురావాలి, సామాజిక న్యాయం తీసుకురావాలంటే బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి 2004 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. ఏదో ఓట్ల కోసం చేసేది కాదు, బీసీలను కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఎన్నికల్లో గెలిస్తే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అసెంబ్లీలో పాస్ చేసి దాన్ని మన కేంద్రానికి పంపించడం జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఢిల్లీలో రేపు 6 తారీఖు నాడు అంతా కూడా ఢిల్లీకి చేరుకొని అక్కడ మా బిల్ 42% రిజర్వేషన్ బిల్ను పాస్ చేయాలని చెప్పి ఒక పెద్ద ధర్నా కూడా చేయడం జరుగుతుంది. పార్లమెంట్లో ఉన్న ఎంపీలను అందరినీ కూడా మా బిల్లు ఇది పెట్టండి, దీన్ని పాస్ చేయండి అని చెప్పి అక్కడ ఉన్న పార్లమెంట్లో ఉన్న సభ్యులతోటి అందరికీ విజ్ఞప్తి చేసుకోవడానికి మా ఎమ్మెల్యేలంతా కూడా అక్కడికి రేపు అంతా కూడా రిప్రజెంటేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇది చాలా సున్నితమైన అంశము. బీసీలకు న్యాయం జరుగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే బీసీలు చాలా అన్యాయానికి గురవుతున్నారు. తెలంగాణలో సామాజిక న్యాయం తీసుకురావడానికే ఇలా మనం ముందుకొచ్చింది, తెలంగాణ అనే వాదం ముందుకొచ్చింది, తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ అంశం చాలా ముఖ్యమైన అంశము. దీన్ని రాజకీయంగా చేయకుండా బీసీల పట్ల ప్రేమతోటి దీన్ని పాస్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈ 42% రిజర్వేషన్ మీద చాలా చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్నాం. బిల్ పెట్టకపోయినా, బిల్ పాస్ కాకపోయినా కూడా అన్ని కోణాల్లో కూడా ఆలోచన చేసి దాన్ని లీగల్గా కూడా 42% రిజర్వేషన్ వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రిజర్వేషన్ అమలు చేసి తీరుతుందని చెప్పి.
బీసీలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 34% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినారు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 34% తీసుకొని వచ్చి 23% చేసిన ఘనత కేసీఆర్కు దక్కి. అంటే బీసీలు ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నారు, రాజకీయంగా కూడా పైకి వస్తూ ఉన్నారు. వీళ్ళు పైకి వస్తే మా మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతోటి 23% రిజర్వేషన్ బీసీలకు చేసిన కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో బీసీలకు 42% ఇస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన సంగతి రాహుల్ గాంధీ గారి ఆలోచన. ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ కొరకు అసెంబ్లీ ఏర్పాటు చేసి అక్కడ ఒక రెజల్యూషన్ పాస్ చేసి సెంట్రల్కి పంపిన సంగతి మనకందరికీ తెలుసు. ఇక్కడ గవర్నర్ కూడా ఆర్డినెన్స్ చేసి గవర్నర్ అది రాష్ట్రపతికి పంపించింది. రాష్ట్రపతి అక్కడ నుంచి ఏమి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళి 5, 6, 7 తారీఖు రోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను బీజేపీ వాళ్ళని కూడా. బీజేపీ వాళ్ళు ఏమంటా ఉన్నారు, 42% రిజర్వేషన్లు ఉంటే 10% ముస్లింలకే పోతాయని అని అంటా ఉన్నారు. నేను ఒక మాట చెప్తాను వాళ్లకు, Mahabubnagar మండల్ కానివ్వండి, హన్వాడ మండల్ కానీ, రాష్ట్రంలో ఉన్న అన్ని మండల్ లోపల కూడా ముస్లింల పర్సంటేజ్ ఎంత అని అడుగుతా ఉన్నాను నేను. 42% రిజర్వేషన్లు ఉంటే మండల్లో వచ్చేది మొత్తం హిందువులకే కదా 42% రిజర్వేషన్లు. అక్కడ మైనారిటీలకు రిజర్వేషన్ ఎక్కడొస్తాయి? మొత్తం మన తెలంగాణలో 80% గ్రామాలు ఉంటే 20% మాత్రమే, 20-15% మాత్రమే పట్టణాలు ఉన్నాయి. పట్టణాలలోనే మైనారిటీ సోదరులు ఉన్నారు. మైనారిటీలు పట్టణాల్లో కూడా కొన్ని ఏరియాస్లలోనే ఉంటారు. అంటే వాళ్ళకి ఎంత శాతం వస్తుంది? ఒక్కసారి బీజేపీ వాళ్ళు కూడా ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. 42% వచ్చేది రాజకీయ పరంగా హిందువులకే వస్తుంది. అంటే బీసీలను మోసం చేయాలి, ఈ పేరు పైన ముస్లింలకు 10% ఇస్తున్నారు, 42% లోపల 32% హిందువులకు వస్తున్నాయని ఒక దుర్మార్గమైన ఆలోచనను బయటికి తీసుకొని వచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ప్రజల మధ్యలో విభేదాలు తెచ్చి ఈ బీసీ రిజర్వేషన్ అణగదొక్కదాని కొరకే బీజేపీ వాళ్ళు ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 42% కట్టుబడి ఉంది. ఖచ్చితంగా 42% సాధించుకునే వరకు మేమందరం కూడా పోరాడతాము. స్థానిక ఎన్నికల సంస్థలకు కాంగ్రెస్ పార్టీ పోతా ఉంటుందని చెప్పేసి, పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి బీసీల పైన చిత్తశుద్ధి ఉంది. కేసీఆర్ గారు ఉన్నారు, ఏం చేశారంటే 23% రిజర్వేషన్ ఇచ్చారు. ఆ 23%లో రిజర్వేషన్లు కూడా ఓన్లీ ఎంపీటీసీ, జడ్పీటీసీల వరకే అణగదొక్కి పెట్టినారు. కానీ ఇప్పుడు 42% రిజర్వేషన్లు వస్తే ఎంతమంది బీసీలకు జడ్పీ చైర్మన్లు అవుతారు, మేయర్లు అవుతారు, మున్సిపల్ చైర్మన్లు అవుతారు? టీఆర్ఎస్ పార్టీ బీసీలను మోసం చేసిన పార్టీ. బీజేపీ పార్టీ బీసీలకు 42% వస్తుందని చెప్పేసి మైనార్టీలను 10% తీయాలని చెప్పేసి ఆ సాగుతోటి ఈ రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం. కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి 42% సాధించుకునే విధంగా కాంగ్రెస్ వాళ్ళందరూ పోరాడుతున్నారని చెప్పేసి కూడా.